ఓం నమో వెంకటేశాయ. జై గోమాత. ప్రపంచంలోనే అతి పెద్ద ధార్మిక క్షేత్రం ఏది అంటే అది తిరుమల తిరుపతి దేవస్థానం. అలాంటి ధార్మిక క్షేత్రానికి నిత్యం ఏదో విధంగా అప్రతిష్ట పాలు చేసే విధంగా వార్తలు రావడం, శ్రీవారికి నిత్యం అరిష్టం జరగడం, శ్రీవారి భక్తుల్లో, గో బంధువుల్లో, హిందూ బంధువులు అందరూ కూడా చాలా బాధపడుతున్నారన్నటువంటి విషయాన్ని మరొకసారి తెలియజేస్తున్నా. ప్రపంచంలో శ్రీవారి భక్తులు అందరూ కూడా చిన్న వార్త టీటీడీలో ఏమైనా జరిగితే సెకండ్స్లో ప్రపంచవ్యాప్తంగా తెలిసిపోతున్నటువంటి ఇప్పుడున్నటువంటి సోషల్ మీడియా మాధ్యమం ద్వారా ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం స్వామివారి పాదాల చెంత టీటీడీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఎస్వి గో సంరక్షణశాలలో గోవులు మరణిస్తున్నాయి అని పదే పదే చెప్తున్నప్పటికీ కూడా ఈ సమస్యకి పరిష్కరించాల్సినటువంటి పాలక మండలి సభ్యులు, పాలకులు ఆ దిశగా ఆ సమస్యని పరిష్కరించకుండా పైకి అబద్ధాలు మాట్లాడుతూ నెలకి పదిహేను గోవులు ఖచ్చితంగా చనిపోతాయని డిక్లేర్ చేసేస్తున్నారు. శ్రీవారికి ఇష్టమైనటువంటి గోమాతలని రక్షించాల్సినటువంటి బాధ్యతలో మీరు ఉండి గోవుల్ని రక్షించకుండా గోవిందుని సన్నిధిలో జరుగుతున్నటువంటి గోవుల మరణాల పట్ల శ్రీవారి భక్తుల తరఫున, మా గోబంధువుల తరఫున తిరుమలకి నిత్యం వస్తున్నటువంటి న్యాయమూర్తులు ఈ సబ్జెక్ట్ని సుమోటోగా తీసుకొని న్యాయ విచారణ జరిపించి ఇన్ని గోవులు ఎందుకు చనిపోతున్నాయి, చిన్న చిన్న లేగదూడలు ఎందుకు చనిపోతున్నాయి, దీనికి గల కారణాలు కూడా తెలియాల్సిన అవసరం ఉన్నాయి. ఏదైనా అడిగితే ముసలి ఆవులని చెప్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి దాతలు ఇస్తున్నటువంటి గోవులు అన్నీ కూడా నాలుగు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు లోపే ఉన్నాయి తప్ప ఏది కూడా పద్నాలుగు సంవత్సరాలు దాటినటువంటి గోవు ఒక్కటి కూడా టీటీడీ ఎస్వి గో సంరక్షణశాలలో లేదు. ఇప్పుడు వెటర్నరీ వెటర్నరీ డాక్టర్స్ని మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వానికి అనుకూలంగా ఇస్తారు అనుకుంటే పక్క రాష్ట్రంలో నుండి ఉన్నటువంటి వెటర్నరీ డాక్టర్స్ పిలిపించి ఎంక్వైరీ చేయించండి. ఎస్వి గో సంరక్షణశాలలో చనిపోయిన గోవులు ముసలివా లేగదుడయా అని తేలుస్తారు. లేని పక్షంలో ఉన్నత న్యాయస్థానం న్యాయమూర్తులు నిత్యం వెంకటేశ్వర స్వామి దర్శించుకుంటూ వెళ్ళిపోతారు, మీ మొక్కులు తీర్చుకుంటారు. కానీ వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి గోవు చనిపోతుంటే ఒక్క న్యాయమూర్తి కూడా ఈ కేసుని సుమోటోగా తీసుకొని ప్రశ్నిస్తలేడనేటువంటి బాధ మాలో ఉంది. ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్తున్నాను, ఇప్పటికైనా ఈ వీడియో ద్వారా హైకోర్టు న్యాయమూర్తులు, తిరుమలకు వస్తున్నటువంటి న్యాయమూర్తులు అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు తిరుమల ఎస్వి గో సంరక్షణశాలలో గోవులు ఎందుకు చనిపోతున్నాయి, చనిపోవడానికి గల కారణాలని బయటికి తీయాల్సిన బాధ్యత మీపై ఉన్నది. రాజకీయ నాయకులు సవాలు ప్రతి సవాలు తీసుకోవడం వల్ల సమస్యకి పరిష్కారం కాదు. వెంకటేశ్వర స్వామి భక్తునిగా కోరుకుంటున్నా, ఖచ్చితంగా ఈ సమస్యకి పులిస్టాప్ పడాలి. చేత కాకపోతే మాలాంటి గోరక్షకులకి, గోబంధులకి తిరుమల తిరుపతి దేవస్థానం ఎస్వి గో సంరక్షణ శాలను మాకు అప్పచెప్పండి. ఒక్క గోవుని కూడా చనిపోకుండా మా కంటికి రెప్పలా కాపాడుకుంటాం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. జై గోమాత.